అన్నింటినీ బాగు చేయడానికి ఒక మగాడు పుట్టాలని అన్న కోరుకుంది. పుట్టాడు, బాగు చేశాడు. సమూయేలు ఎందుకు పుట్టావు?
స్తోత్రం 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 స్తోత్రం. జీవము గల దేవానికి వందనాలు, కృపగల దేవానికి స్తోత్రములు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు తండ్రి, యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి, యేసయ్యా నీకు స్తుతులు నాయన, స్తోత్రములు తండ్రి. నాయన ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మమ్మల్ని ప్రవేశపెట్టినందుకే నీకు స్తోత్రములు తండ్రి. ఆదరించి నాయన అంతవరకునైనా మీరే అధ్యక్షత వహించండి ప్రభువా. నాయన పాటల్లో మీరు మాకు తోడుగా ఉండండి దేవానికి వందనాలు. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి దేవానికి స్తోత్రాలు ప్రభువా. ఆదరించి అంతవరకు మీరే అధ్యక్షత వహించమని యేసుక్రీస్తు వారి నామంలోని ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. వినపడలేదా? నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యము శక్తి గలది నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యము శక్తి గలది నా త్రోవకు నిత్య వెలుగు. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు.
శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. ఘోర పాపిని నేను తండ్రి, పాపయుబిలో పడియుంటిని, లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ప్రేమను. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ప్రేమను. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. ఈ భువిలో రాజు నీవే, నా హృదిలో శాంతి నీవే. కృమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. కృమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము.
Praise the Lord, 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 praise the Lord. గడచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కను పాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. నన్ను కాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. నన్ను కాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము.
గడచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. కాచిన దేవా నీకే స్తోత్రము. కలత చెందిన కష్టకాలమున కన్న తండ్రివై నన్ను ఆదరించిన, కలుషమునలో కానవచ్చిన కాదనక నన్ను కరుణించిన కరుణించిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన తండ్రి నీకే స్తోత్రము. కరుణించిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన తండ్రి నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. కాచిన దేవా లోపములెన్నో దాగి ఉన్నను, దాతృత్వముతో నన్ను నడిపించిన అవిధేయతలే ఆవరించిన, దీవెనలెన్నో దయచేసిన లోపములెన్నో దాగి ఉన్నను, ధాతృత్వముతో నన్ను నడిపించిన విధేయతలే ఆవరించిన, దీవెనలెన్నో దయచేసిన దీవించిన దేవా నీకే స్తోత్రము. కరుణించిన తండ్రి నీకే స్తోత్రము. దీవించిన దేవా నీకే స్తోత్రము. దయచూపిన తండ్రి నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. కాచిన దేవా నీకే స్తోత్రము.
నీ సాగెద యేసు నీతో, నా జీవిత కాలమంతా సాగెద యేసునితో. జీవితకాలమంతా స్తుతి పాడుతనే ప్రతిదించిన జీవదిదాలము నీవేదయ్యా. నిన్న ఊరలను పోషించిన తండ్రి నన్ను ఓ మార్చిన నీ ప్రేమ నాపై వాళ్ళను యేసయ్యా, నీ ప్రేమ నాపై యేసయ్యా, జీవిత కాలమంతా ఆరాధించి గలపరుతును, నిన్నే ఆరాధించి గలపరుతును. హల్లెలూయా.
కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన మనం చదువుకుందాం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకంగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయనను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి. యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతుక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెదకి దాని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా నున్నది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. నీతిమంతుడికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఆయన వారి ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు. చెడుతనము భక్తిహీనులను సంహరించును, నీతిమంతుని ద్వేషించి వారు అపరాధులుగా ఎంచబడుదురు. యెహోవా తన సేవకుల ప్రాణం విమోచించును, ఆయన శరణుజొచ్చు వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. ఆమేన్.
మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, ఈ రాత్రి వేళ సమయంలో నీ పాదాల సన్నిధికి వచ్చి మాతో మాట్లాడారు. ఆయా నీ పాదాల దగ్గర నాయన ప్రభా ఆశ్రయం దొరుకుతుంది. ఆయా ప్రభా, మా నడత ద్వారా, ప్రవర్తన ద్వారా, ఆలోచన ద్వారా అనేక పాపాలు చేసి నేను బాధ పెడుతున్నాను. ఆయన నీకు ఇష్టకరమైనటువంటి జీవితం జీవించేటువంటి ఆ కృప అనుగ్రహించండి. నిన్ను సంతోషపెట్టేటువంటి భాగ్యం దయచేయండి. కృపతో ఆదరించండి, సహాయం చేయండి. ఆత్మ పూర్ణుడా, మీరు మాతో మాట్లాడండి. నీ బలమైన శక్తితో నింపండి, సహాయకుడై ఉండండి. మమ్మల్ని మేము పరీక్షించేటువంటి ఆ కృప దయచేయమని, మాలో ఉన్న ప్రతి తప్పును సరి చేసుకోవడానికి మీ కృప అనుగ్రహించమని, అయా నీకు ఇష్టకరమైన జీవితం జీవించడానికి మీ కృప మాకు తోడుగా ఉంచమని యేసునామాన్ని అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు.